స్వామి, ఇప్పుడు అంటే కొన్ని శతాబ్దాల పోరాటం తర్వాత ayodhyaలో మనకు అక్కడ రామాలయం నిర్మించుకున్నాం. ఇప్పటికే మొన్నటికి మొన్న అంటే ఒక వన్ ఒక సంవత్సరం పూర్తయిపోయింది. మళ్ళీ
ఇంకొక వారం రోజులైతే సంవత్సరం పూర్తి
సంవత్సరం పూర్తి. అవును, జనవరి ఇరవై రెండు. చాలామంది సంబరాలు కూడా చేసుకుంటున్నారు, వార్షికోత్సవం అని
చేశారు మన పదకొండు పన్నెండో తారీఖు
చేసుకుంటున్నారు. సో అంటే ఆ తర్వాత కూడా అంటే మనకంటూ అంటే రాముడు పుట్టిన ప్లేస్లా మన మన గుడిని మనం నిర్మించుకున్నాం, అంటే రాముడి గుడి గుడిని మనం నిర్మించుకున్నాం అని చెప్పేసి చాలామందికి ఇట్లా ఆనందోత్సాహాలు వెల్లివిరిశాయి. అంతేకాకుండా రకరకాల కార్యక్రమాలను కూడా నిర్వహించారు. మీరు కూడా చూసే ఉంటారు. అందులో ముఖ్యంగా మిమ్మల్ని బాగా ఆశ్చర్యపరిచింది అన్నటువంటి కార్యక్రమం ఏంటి?
ఒకటి, మన దేశంలో ముప్పై మూడు రాష్ట్రాలు ఉన్నాయి. మనం వాటిని హిందీలో రాజ్య రాజ్య అంటారు, మనం రాష్ట్రం అంటున్నాము. సో ఈ ముప్పై మూడు రాష్ట్రాలలో మూలమైనటువంటి ప్రతిమ ayodhya దేవభూమిగా ఉత్తర భారతదేశంలో ఉత్తరప్రదేశ్ అనేటువంటి ఒక వెలుగు ఉంది. అది ayodhya రాముని జన్మభూమిగా మనం డిక్లరేషన్ చేయడం జరిగింది. దాన్ని వెలికి తీయడం కూడా జరిగింది. బాబ్రీ బాబ్రీ అనేవాడు దాని మీద మసీదు కట్టాడు రామాలయం మీద, దాన్ని కూలగొట్టి మనం కట్టాము. మరి సాక్ష్యాధారాలతో నిరూపణ చేసుకున్నాము. ఐదు వందల సంవత్సరాలతో ఒక విగ్రహ నిర్మాణం జరిగింది. ఇంకా కొంచెం ఇంకా కొంచెం నిర్మాణం కంప్లీట్ కాలేదు. కేవలం బాల నిర్మా బాలరాముని మాత్రమే ప్రతిష్ఠ కావించబడ్డది అక్కడ. అసలు రాముడు సీత కలిపిన విగ్రహాలు లేవు అక్కడ, మీరు చూశారు. ఇప్పుడు పెట్టలేదు, పెడతారు, ఇంకా నెక్స్ట్ ఉంటుంది అది. సో ఈ దేవాలయంలో ప్రధానంగా ఆనాడు భరతుని కాలంలో రాముడు రాముణ్ణి మళ్ళీ అది నా తప్పిదం కాదు, నేను కోరుకోలేదు రాజ్యాన్ని అన్నగారని ఏడ్చుకుంటూ వెళ్తే చివరికి రాముడు పితృవాక్య పరిపాలనలో భాగంగా నేను రానని చెప్పి అక్కడే ఉంటాడు. నేను మీరు రాకపోయినా పర్వాలేదు, నేను మీ పాదుకలనైనా తీసుకెళ్ళి ఆ సింహాసనం మీద పెట్టి నేను పక్కన సేవకుడిలాగా ఉంటానే తప్ప నాకు ఆ రాజ్యం వద్దు అని ఏడ్చుకుంటూ ఆ పాదుకలను తీసుకొని వెళ్తాడు. అలా వెళ్తున్న సంఘటన నన్ను ఈ మధ్య ఒకటి, గతంలో చెల్లా శ్రీనివాస్ గారని వారు ఇప్పుడు ayodhyaలో మన తెలుగు వాళ్ళు ఎవరు భోజనం వెళ్ళినా ఒక ఆశ్రమాన్ని టేకప్ చేస్తూ భోజనాలు ఏర్పాటు చేస్తున్నాడు. ఎవరైనా కట్న కానుకలు వస్తే కూడా తీసుకుంటాడు పాపం ఆయన. వారిది ఆంధ్రాలో ఎక్కడో వైపు, హైదరాబాద్కి వచ్చాడు ఒకసారి. నేను తార్నాకలో వస్తే ఆ ఒక గణపతి దేవాలయంలో ఆ పాదుకలు నేను కూడా స్పృశించడం జరిగింది. వారు వెండి పాదుకలను తయారు చేసి ఫ్లైట్లో ఎక్కి బస్సులు ఎక్కి సింగిల్గా ప్రతి దేవాలయం తింపి దాన్ని అందరికీ ఆకర్షితం చేశాడు. తర్వాత ఒకతను రాముని యొక్క బాణాన్ని తయారు చేసి ayodhyaకు పంపించారు. కానీ ఈ మధ్య నేను ఒక విచిత్రమైనటువంటి కొత్త సంఘటన చూసా. ఏంటంటే హనుమాన్ మాల అంటేనే రామమాల నాకు తెలిసి.
అవును,
హనుమంతుడే శ్రీరామదూతాయ నమః అనే మంత్రాన్ని జపించుతాడు వాళ్ళ మాల చేసిన వాళ్ళు. కానీ కొత్తగా ఈ మధ్య రామమాలతో పాటు రాముని యొక్క బంగారు పాదుకలను, మొదటి పాదుకలు ఒక భక్తుడు తయారు చేయించాడు రామలింగాచారి ద్వారా బోయినపల్లి వారు ayodhyaకు పంపించారు. దానికి అంత చేశాడు అని టీవీలో చూడమే కానీ డైరెక్ట్గా వెళ్ళిన సందర్భాలే అవన్నీ. కానీ ఈ మధ్య ఎవరు అంటే రామరాజ్యం ట్రస్ట్, రామరాజ్యం ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా సంగం మఠ్ ఒక దేవాలయం లంగర్ హౌస్లో ఉంది. అక్కడ నుంచి డిసెంబర్ పదిహేడు నుండి పద్నాలుగు రోజుల పాదయాత్ర, పద్నాలుగు కిలోల యొక్క బంగారు పూతతో కూడినటువంటి ఆ యొక్క పంచలోహ ఆ బంగారు పాదుకలను పాదయాత్ర రూపకంగా నంగి దేవేందర్ రెడ్డి మరియు వారి యొక్క మిత్ర సమూహం ట్రస్ట్ ద్వారా పాదయాత్రగా పల్లకీని తయారు చేయించుకొని పద్నాలుగు రోజులు పాదయాత్రగా వెళ్ళారు. ఇది గొప్ప విషయం నేను భావిస్తున్నా. దానిలో నా అదృష్టం ఏమిటంటే, నేను అదే రోజు ఒక ఇంటర్వ్యూ ఉండే, నాకు ఒక ప్రెస్ క్లబ్లో మీటింగ్ ఉండే సోమాజిగూడలో, స మన సనాతన హిందూ జాగృతి మహాసభ మీటింగ్ కోసం వెళ్తూ దాన్ని టచ్ చేసి వెళ్ళిన. చూసినప్పుడు నాకు అనిపించింది, ఆ పాదుకలను చూసిన తర్వాత అప్పుడు అప్పుడు భరతుడు అన్న దగ్గరికి వెళ్ళి అడవిలో ఎట్లా తీసుకొచ్చాడో తెలియదు, కానీ ఇక్కడ మాత్రం రా ఆ సంగం మట్టు ఆ దేవాలయం నుండి పాదయాత్రగా తీసుకొని రోడ్డు వైపుగా కాశ్మీర్ మనకు ayodhya వరకు వెళ్ళడం, అది కూడా పద్నాలుగు రోజుల పాదయాత్ర కంప్లీట్ చేయడం అనేది నేను చూడడం జరిగింది. అది చాలా గొప్ప విషయం. అది అదే కాకుండా ఇప్పుడు ఈ ఈ యొక్క పాదుకలను చాలా దేవాలయాలకు కనెక్ట్ చేసుకుంటూ మళ్ళీ అక్కడక్కడ దేవాలయాలకు తింపాలనే కోరిక ఉంది. తీసుకెళ్ళి అక్కడ ఇవ్వలే వీళ్ళు, మళ్ళీ దాన్ని రిటర్న్గా తెచ్చి చాలా దేవాలయాలకు ఆ స్పర్శ అంటే ఆ యొక్క దర్శనార్థమై తీసుకెళ్లేటువంటి ప్రయత్నం కూడా వారు చేస్తున్నట్టు నేను స్వయంగా రా చేస్తున్నట్టు నేను విన్నా, చూశాను.
స్వయంగా రాముడే మోస్తున్నట్టు.
దాని యొక్క కరపత్రం కూడా నాకు ఇచ్చారు వారు. అప్పుడు నేను అక్కడికి వచ్చినప్పుడు ఇలా ఈ ఈ కరపత్రంలో పదకొండు తారీఖు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాలకు పాదయాత్ర తేదీ పదిహేడు పదకొండు నాడు మాలలేశారు, పదిహేడు నాడు పాదయాత్రగా బయలుదేరడం జరిగిందనమాట. సో ఇది గొప్ప విషయం. అయితే ఇది ప్రతి భక్తుడు అనేవాడు ప్రతి దేవాలయానికి, అది శివాలయమైనా రామాలయమైనా గణపతి అయినా అమ్మవారైనా, ఆ పాదుకలను వస్తాయంటే అలా ఆ పాదుకలను పిలిపించుకొని అక్కడ పూజ చేయించుకుంటే రాముని యొక్క సాక్షాత్కారం ఉంటుంది అనేది పూర్తిగా జనం నమ్మాలి. ఎందుకంటే ఏదో ఫ్లైట్లో వెళ్ళి వస్తే అది వేరు, కానీ పాదయాత్రగా వెళ్ళారు, దానికి రాముడు ఆంజనేయ సాక్షాత్కారం ఉంటుందని నేను భావిస్తున్నా. చాలా గొప్ప కార్యక్రమం చేశారు వారు. వారు వాళ్ళ వారి యొక్క కుటుంబాలకు ఆ కార్యక్రమాన్ని నివర్తించిన వాళ్ళందరికీ కూడా శుభం కలగాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ ఈ ఈ పాదుకలు రేపు రాముని యొక్క కళ్యాణం హైదరాబాద్లో ఈ ఈ రామరాజ్యం ట్రస్ట్ వారికి నేను ఒకటి నా ఉచిత సలహా ఏమిటంటే, వచ్చారు, కార్యక్రమం చేశారు, శ్రీరాముని యొక్క కళ్యాణం అన్ని దేవాలయాల్లో జరుగుతుంది. నేనేమంటున్నానంటే ఒక ఎన్టీఆర్ స్టేడియంలోనో ఎక్కడో ఒక దగ్గర రాముని యొక్క శ్రీరామనవమిని ఇదే పాదుకలు పెట్టి అదే విగ్రహంతో అదే పల్లకితో ఆ రోజు ఆ కార్యక్రమానికి సహకరించిన వాళ్ళని, ఆ పాదయాత్రలో పాల్గొన్న వాళ్ళని, రాముని భక్తులని, కరసేవకులని, కట్టర హిందువులని ఒక్క కార్యక్రమం కనుక శ్రీరామరాజ్యం టీవీ రామరాజ్యం టీవీ ఛానల్ ద్వారా ఇలా ఎన్టీవీ భక్తి ఛానల్ ఎట్లా పెడుతుందో అలా రామభక్తులందరినీ సన్మానించే కార్యక్రమం, దగ్గర తీసే కార్యక్రమం ఇది పెడితే వీరు పెట్టిన దానికి పరిపూర్ణమైనటువంటి కటాక్షం లభిస్తుంది రాముని ద్వారా నాకు నాకు అనిపించింది. ఎందుకంటే మనము దీపావళికి కార్తీక దీపోత్సవం పెడుతున్నాం, కొన్ని వందల మంది ఆడపిల్లలు వచ్చి దీపాలు ముట్టిస్తున్నారు. మీరు చూశారు, చాలా కరడక పన్నెండు రోజులు చాలా విపరీతం జరుగుతుంది. రాముని శ్రీరామనవమి ఉత్సవాలు ఉగాది నుండి శ్రీరామనవమి వరకు, ఉగాది పచ్చడితో మొదలుపెట్టి సాయంత్రం రోజు సాయంత్రమే శ్రీరామనవమి వరకు ఎన్టీఆర్ స్టేడియంలోనూ ఎక్కడ డబ్బులు ఖర్చు కాని ఏరియా కావాలి మాకు, అది ఎక్కడ పెడతారో ఆలోచన చేయండి. చిన్న చిన్నగానే పెడదాం ఫస్ట్, పెట్టండి. పెడితే అంటే పెడితే విశ్వ హిందూ పరిషత్తే పెట్టాలి, లేదా ఆర్ఎస్ఎస్ఏ పెట్టాలి, లేదా హిందువులే పెట్టాలి కాదు. టీవీ ఛానల్ కూడా రాముని మీద ప్రత్యేక కార్యక్రమం ఎందుకు చేయకూడదు? నేను పోయిన సంవత్సరం శివరాత్రికి ఎన్టీఆర్ స్టేడియంలో శివోహం అని ఎయిట్ టీవీ వాళ్ళు పెట్టారు. ఈ సంవత్సరం పెడతారో నాకు తెలియదు. నేనంటున్నా శివరాత్రి నాడైనా ఈ కార్యక్రమం పెట్టి రాముని గురించి మాట్లాడాలి. ఎందుకంటే రామలింగేశ్వర స్వామి ఉన్నది, రాముడు శివుని మొక్కాడని మనకు ప్రతీక ఉన్నది. ఆ రోజు అక్కడ లింగాద్భవనం చేసి పాదుకలు పెట్టి శివరాత్రి నాడైనా ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని పెడితే దాతలు దాతలు చాలామంది ఉన్నారు. కానీ పెట్టే ప్రయత్నం కనుక జరిగితే ఉగాది నుంచి శ్రీరామనవమి మధ్యలో అయినా, లేదా శ్రీరామనవమి నాడైనా, లేదా శివరాత్రి నాడైనా ఈ కార్యక్రమం చేసిన తర్వాత ఇది చేయాలి. అంటే డబ్బుతో కూడుకున్న పని. అంటే ఎందుకు డబ్బుతో అంటే డెకరేషన్లకి కొన్ని కోట్ల రూపాయలు కావాలి. మీ టీ ఛానల్ ఉండొచ్చు, నాలుగు కెమెరాలు పెడుతుండొచ్చు, కానీ అరేంజ్మెంట్స్ కష్టం కదా. అలా పెట్టగలిగితే ఈ రామపాదుకల గురించి కొంచెం ఎక్కువ మందికి ఈ విషయం తెలుస్తుంది. హైదరాబాద్లో అన్ని దేవాలయాలకు ఈ రామపాదుకలు వెళ్ళి రావాలి, అందరూ దీన్ని స్పృశించాలి. ఎందుకంటే రాముని దగ్గరికి వెళ్ళిన పాదుకలు అటే ఉండిపోయినాయి, వచ్చిన పాదుకలు ఇవి ఒకటే మాత్రమే.
అవును, ఇవి ఒకటి.
ఒకప్పుడు రామశిలా తిరిగితే ఊరూరా దండాలు పెట్టి మొక్కారు.
అవును,
ఇప్పుడు ఇది కూడా అలా జరగాలి. దానిలో కట్న కానుకలు వస్తాయి, ధైర్యం వస్తుంది, ధర్మము వెలుగుతుంది, భక్తి కలుగుతుంది, ప్రతి విషయం తెలుస్తుంది.
రాముడిని స్వయంగా తాకిన
అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు జనవరి పదకొండుకు అయిపోయింది అది. ఇప్పుడు వచ్చే శ్రీరామనవమి ఇంకా టైం ఉంది ఉగాది వరకు. నేనేమంటున్నా, శివ శివరాత్రి నుంచి ఉగాది మధ్యలో, శివరాత్రి నుంచి ఉగాదికి మధ్యలో మనకు టైం ఉంటుంది బాగా, మీరు ఆలోచన చేయండి. శివరాత్రి తర్వాత మనకి ఏం పండుగ ఉంటుందా? ఏమైనా వస్తుందా? ఏం రాదు కదా. శివరాత్రి ఇప్పుడు ఫిబ్రవరిలో వస్తుంది, ఉగాది ఎప్పుడు వస్తుంది? ఏప్రిల్ మార్చిలో వస్తుంది, రైట్?
ఏప్రిల్ మార్చి ఎండింగ్ కానీ ఏప్రిల్
అంటే ఈ మధ్యకాలంలో శివరాత్రికి కానీ ఉగాదికి కానీ శ్రీరామనవమి మధ్యలో కానీ పెడితే తొమ్మిది రోజులు ప్రోగ్రాం పెట్టాలి. రోజు నాలుగు గంటలు, సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్, పది గంటలకు క్లోజ్ చేయాలి.
కనిపిస్తుందా స్వామి? అంటే ఇప్పుడు రాముడి పాదుకలు మోసుకుంటూ ప్రతి గ్రామ గ్రామం తిరిగిల్లు కదా, మళ్ళీ కొత్తగా రామదీక్ష ఇంతవరకు ఎప్పుడు ఎవరు వేసుకోలే రామదీక్ష.
అవును,
అప్పుడు హనుమంతుడు, ఇప్పుడు మళ్ళీ
హనుమాన్ దీక్షనే రామదీక్ష. కాకపోతే ఏంటంటే ఇప్పుడు రామదీక్ష అంటే కొంచెం ఇంకో కొంతమంది కొత్త వాళ్ళు యాడ్ అవుతారు మనకు, మంచిదే,
అయితే అంటే హిందువులంతా ఒకే త్రాటి మీదకి రావాలి అంటే వాళ్ళ మధ్య ఒక బలం ఇంకా కొంచెం పెంపొందించడానికి ఈ కార్యక్రమం జరిగింది. సో అనుకున్నది సాధ్యమైందంటారా?
సాధ్యం అవుతుంది. ఇది ఇది మొదలు మాత్రమే.
ఇది ఒక మొదటి మెట్టు.
ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాల కింద దుర్గాప్రసాద్ గురూజీ అని ఆయన విజయవాడలో ఉంటాడు.
ఆ గురువు గారు రాముని హనుమాన్ మాలేశాడు. ఆయన అనుకున్నప్పుడు ఇరవై పది ముప్పై మంది యాభై మంది ఉండేవాళ్ళు నాలాంటి వాళ్ళు. ఇప్పుడు కొన్ని లక్షల మంది హనుమాన్ దీక్ష చేస్తున్నారు. పెరుగుతుందా లేదా? అది
సో ఇప్పుడు మొదటి సంఖ్యనే యాభై మంది ఉంటాయి. అది అంటే ఇక్కడ నుంచి ayodhyaకి వెళ్ళిన వాళ్ళ సంఖ్య, ఇంట్లో ఉండి మాల దీక్ష చేసిన వాళ్ళు ఎంతమంది?
ఈ మధ్య ఒక ఆయన గో పాదయాత్ర చేస్తున్నాడు, బాలకృష్ణ గురుస్వామి అని, కాశ్మీర్ టు కన్యాకుమారి అని. ఆయన ద్వారా ఒక ఐదు మంది పది మంది మాలేసుకొని వెళ్ళారు. నిన్న ఒకరు గోపాద గోవును మాలేశారు ఒక ఒక మంచిర్యాల జిల్లాలో. నేను ఏమంటున్నా అంటే ఇది జనానికి ఒక రకమైనటువంటి బడ్డను కూడా కావచ్చు, ఒక పరిపక్వత రావడానికి కూడా ఒక మార్గం. రెండు, ఇప్పుడు హిందువులకు ఒక దేవుడు లేకపోయాయి.
కానీ కానీ తర్వాతి తరానికి తెలుస్తూ ఉంటుంది కదా స్వామి.
అదే అమ్మ నేనేమంటున్నా, మొదలు అనేది ఎవరి ద్వారానూ కావాలి.
అవును,
అది చివరి ఏమవుతుంది తర్వాత విషయం. ఆర్ఎస్ఎస్ అనేది ఈరోజు ఇంత పెద్దగా జరుగుతుందని మీరు అనుకున్నారా? ఆ రోజు హెగ్డే వారు గురూజీ గారు లేకపోయి ఉంటే ఈరోజు ప్రధానమంత్రి వాజ్పేయి గారిని మనం చూసేవాళ్ళమా? ఈరోజు మోడీ గారిని చూసేవాళ్ళమా? యోగి గారిని చూసేవాళ్ళమా? మనం ఇలా మాట్లాడేవాళ్ళమా? అంటే ఎవరో ఒకరు మొదలు పెట్టాలి. అది మంచి మంచి కార్యం అయితే అది డెవలప్మెంట్ రావడం కొంచెం టైం పడుతుంది. చెడు అయితే తొందరగా డెవలప్మెంట్ అవుతుంది, అది పెద్ద మంచి కొంచెం టైం పడుతుంది. అందుకే నేను అనేది ఏంటంటే ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాలు జరగాలి. హైదరాబాద్లో ఉన్న నూట యాభై డివిజన్లు ఉన్నటువంటి పరమ భక్తులు, రామభక్తులు, శివభక్తులు, బ్రహ్మభక్తులు అందరూ ఈ కార్యక్రమాలకి విరివిగా విరాళాలు ఇవ్వడం కానీ, లేదా వచ్చి సేవ చేయడం కానీ, లేదా సలహాలు ఇవ్వడం కానీ చేస్తే మనకు విలేజ్ నుంచి జనం రావాల్సిన అవసరం లేదు. నూట యాభై డివిజన్లో ఒక డివిజన్కి వంద మంది వచ్చారనుకోండి, పదిహేను వేల మంది అవుతారు. నీ ఎన్టీవీ స్టేడియం ఎన్టీఆర్ స్టూడియోకు పదిహేను కంటే వేల మంది కంటే ఎక్కువ రాలే. ఎప్పుడు ఎప్పుడు వెయ్యి రెండు వేలు మూడు వేల మంది కంటే ఎక్కువ రారు అక్కడ, ఐదు వేల మంది కంటే. నేను రోజుకు వంద మంది ఒక డివిజన్కి వస్తే ఆడపిల్లలు మగపిల్లలు కలిసి పదిహేను వేల మంది అవుతారు. ఈ పది పది రోజులు దశ అంటే నవరాత్రి ఉత్సవాలు పెడితే ఎంత బాగుంటుందో మీరు ఆలోచన చేయండి. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది విషయం లేదు, మాకు నవరామకి శ్రీరామనవమికి టైం దొరకడం లేదంటే గణపతి ఉత్సవాలు వస్తాయి. ఎన్టీఆర్ స్టేడియంలో గణపతిని పెడదాం, ఒక పక్క రాముని పెడదాం, ఒక పక్క శివుని పెడదాం, ఒక పక్క అమ్మవారిని పెడదాం. ఈ రామపాదకుల యొక్క సిద్ధాంతం ప్రకారం నాలుగు పూజలు ఒకే దగ్గర జరిగేటట్టు ఒక పది రోజులు నవరాత్రి. అంటే దీని ఇది అందరికి తెలియడం కోసం చెప్తున్నా. తెలిస్తే వచ్చే సంవత్సరంలో ఇంకో వంద మంది వెయ్యి మంది భక్తులు తయారవుతారు, రామ భక్తులుగా తయారవుతారని నేను.
Thank you thank you స్వామి. ఎందుకంటే మీరు చెప్పినట్టు మేము కూడా చేసి చూస్తాం. Thank you so much స్వామి, అన్ని వివరంగా చెప్పినందుకు.
జై శ్రీరామ్.